ఎవ్వల మీద ఎవ్వల పెత్తనం లేదు, అందరూ ఆజాదిగా బతుకుతుర్రు, ఎవ్వలకు నచ్చినట్టు వాళ్ళు జీవిస్తుర్రు. ఏమన్నా తక్కువైతే అది నా హక్కు, ఇది నా హక్కు అని గట్టిగా పోరాటం చేసి సాధించుకుంటుర్రు. మరి ఇక ఎవళ్ళిచ్చిర్రు ధైర్యం? ఇంకెవళ్ళు? డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సారు. అందుకే ఆయన గౌరవాన్ని ఇగింత పెంచాలి అని కోరుకుంటుర్రు కొంతమంది, దానికోసం పోరాటం చేస్తుర్రు. గా కథేందో చూడుర్రి.
ఆగ చూడర్రే, 100 రూపాయల నోటు మీద అంబేద్కర్ సారు బొమ్మ ముద్దరేసిండ్రు. అన్ని నోట్ల మీద బాబాసాహెబ్ బొమ్మనే ఉండాలి అంటున్నారు. మంచిర్యాల పట్నంలో ఉన్న ఐబీ చౌరస్తల దళిత సంఘాల లీడర్లంతా కలిసి పోస్టు కారట్ల ఉద్యమం చాలు చేసిండ్రు. ఆ నోటు ఈ నోటు అనకుండా అన్ని కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ సారు బొమ్మ అచ్చుగుద్దాలే అని 1,00,000 పోస్టు కారట్లు రాసి ప్రధానమంత్రి మోదీ సారుకు పంపిస్తున్నారట. సెంటర్ సర్కారు వాళ్ళు మాట వినకపోతే ఢిల్లీలో ఉన్న జంతర్ మంతర్ కాడ ధర్నా కూడా చేస్తాం అంటున్నారు దళిత సంఘాల లీడర్లు. అంతేకాదు, అసలు అంబేద్కర్ సారు చేయబట్టే అప్పట్లో ఆర్బీఐ గదే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది పెట్టిండ్రు. మరి అసోంటప్పుడు నోట్ల మీద అంబేద్కర్ సారు బొమ్మ ఉండాలి గాని వేరోళ్ళ బొమ్మ ఎట్లా పెడతారు, మార్చాలి అని అడుగుతుండ్రు. మాట వినకపోతే దేశం అంతటా లొల్లి పెద్దగా చేస్తాం అంటున్నారు. ఇక నోట్ల మీద అంబేద్కర్ సారు బొమ్మ పెట్టాలనే పంచాది ఇప్పుడు కొత్తదేం కాదు, శానొద్దుల సంధి నడుస్తాంది. కానీ ఇప్పుడు దాన్ని గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకుపోవాలని కంకణం కట్టుకున్నారట దళిత సంఘాల లీడర్లు. ఖచ్చితంగా ఈసారి సాధిస్తాం అంటున్నారు. అయితే గీ దీని మీదనే ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా చర్చ గట్టిగానే అయితాంది. ఒక్క అంబేద్కర్ సారు బొమ్మనే కాకుండా వేరే వేరే పేర్లు కూడా చెప్తాండ్రు ఇంగింతమంది. మరి ఇక చూడాలి సెంటర్ సర్కారు వాళ్ళు ఏం చేస్తారో.